ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
మేకల సొమ్మయ్యవారి పట్టెపాలెం, గోవిందరాజు పట్టపాలెం, పల్లెపాలెంతో పూపాలెం ఈ నాలుగు గ్రామాలను కనపర్తి పంచాయతీ నుంచి వేరు చేసి నాలుగు గ్రామాలను కలిపి ఒక నూతన గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరారు. సోమవారం మధ్యాహ్నం కనపర్తి నందు అధికారులు గ్రామసభ నిర్వహిస్తున్న సందర్భంగా నాలుగు గ్రామాలకు చెందిన ప్రజలు, అధికంగా మహిళలు ర్యాలీగా బయలుదేరి వెళ్లి అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న కనపర్తి గ్రామ పంచాయతీ పరిధిలో నుంచి మా నాలుగు గ్రామాలను విడదీసి నూతన పంచాయతీ ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ద్వారా అందుతున్న సంక్షేమ కార్యక్రమాలు తమ దాకా రావడం లేదని ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మరియు అధికారులు నాలుగు గ్రామాలతో నూతన పంచాయతీ ఏర్పాటుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు నాగరాజు, యేసురత్నం, ఎంఎస్పి పాలెం నటరాజు, జిఆర్పి పాలెం గొల్లప్రోలు శ్రీను, యేసురత్నం, పీటా చంద్రశేఖర్, పల్లెపాలెం పోకల తిరుపతిరావు, మసవం లక్ష్మయ్య, పోకల శ్రీను, తుపాకుల సుబ్రహ్మణ్యం, మస్తాన్వలి, మసవం ముసలయ్య, పి పాలెం కన్నా వెంకటేశ్వర్లు, జిఆర్ పాలెం కోడూరు చలపతిరావు, వాయాల శ్రీను, ఎంఎస్ పాలెం మేకల రమేష్ తదితర నాలుగు గ్రామాలకు చెందిన ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్న. అందరు రండి, ముందు కవరేజ్ రండి, మొత్తం కవరేజ్ అందరు కవరేజ్ చేయండి. ఒక్క నిమిషం అన్న, ఆడవాళ్ళకి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఈయన వినండి వినండి వినండి, కొద్దిగా సైడ్ ఉండండి అన్న, కొద్దిగా సైడ్. ఎంత వస్తుంది చూడు, మైక్ అందే విధంగా కొంచెం సరిపోతుంది. దయచేసి వినండి అమ్మా. అమ్మా, నాలుగు గ్రామాలతోటి పంచాయతీ కోసం ఎన్నో ఎనిమిది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఇది మా ముప్పై ఏళ్ల కల. నేను చెప్పేది వినండి, చెప్పే భవిష్యత్తు కోసం నూతన పంచాయతీ రావాలి. ఇది ఎనిమిది సంవత్సరాలుగా పోరాటం మా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఖచ్చితంగా పంచాయతీ కావాలి. ముఖ్యమంత్రి గారు మమ్మల్ని నాలుగు గ్రామాలతోటి పంచాయతీ, నాలుగు గ్రామాలతోటి పంచాయతీ, మేకల సభపట్టపాలెం, గోవిందరాజుల పట్టపాలెం, పల్లిపాలెం, యాదవపాలెం, తోపుపాలెం, ఈ నాలుగు గ్రామాలతో నూతన పంచాయతీ, నూతన పంచాయతీ. మా బిడ్డల భవిష్యత్తు కావాలంటే పంచాయతీ, మా బిడ్డల భవిష్యత్తు తరాలు కావాలంటే పంచాయతీ, మా బిడ్డల భవిష్యత్తు తరాలు కావాలంటే పంచాయతీ, ఆర్థికంగా ఎదగాలంటే పంచాయతీ, రాజకీయంగా ఎదగాలంటే పంచాయతీ. నూతన భవిష్యత్తు కోసం అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి వర్ధిల్లాలి, కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి, మన ఎమ్మెల్యే గారి నాయకత్వం వర్ధిల్లాలి. నాలుగు గ్రామాలతో పంచాయతీ.
నాలుగు గ్రామాలతో పంచాయతీ, నాలుగు గ్రామాలతో పంచాయతీ, నాలుగు గ్రామాలతో పంచాయతీ, నాలుగు గ్రామాలతో పంచాయతీ. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. అందరికి ధన్యవాదాలు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నాలుగు గ్రామాలతో పంచాయతీ, మేకల స్వామి పట్టపాలెం, గోవిందరాజు పట్టపాలెం, పల్లెపాలెం, తోపుపాలెం గ్రామాల పంచాయతీని చేయాలి. గ్రామాల పంచాయతీని నాలుగు గ్రామాలతో పంచాయతీ. కూటమి ప్రభుత్వం మా ప్రజలను ఆదుకోవాలి. ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారు మాకు ఆశీర్వదించి ఇచ్చిన ఈ నాలుగు గ్రామాలతో పంచాయతీ, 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 నాలుగు గ్రామాలతో పంచాయతీ.
నా పేరు మంగమ్మ. మా ఊరికి ఏదొచ్చినా మా ఊరు దగ్గర రావట్లేదు. ఏ పది సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి. రోడ్డు మీద అయినా రోడ్డు రాలేదు మాకు, సమ్మగాని ఒక బల్బు కూడా వేయలేదు. ఈ పెసరుంటే ఏం చేస్తున్నాడో కానీ మాకేం అర్థం కావట్లేదు. దానికోసం మా నా మాది నాలుగు ఊరాలకి పంచాయతీ శీలాల మా కొరకే రావాలా, మాకు అదే కావాలా. ఎమ్మెల్యే కాడికి వెళ్ళాము, సీఎం కాడికి వెళ్ళాము, సీఎం కాడికి వెళ్ళలేదు అనుకో, ఇదన్నీ చేసాము. మాకు పంచాయతీ శీలాల మా పిల్లగాయలు వచ్చేలేకే మాకు అన్నీ తీరాల. మీ గవర్నమెంట్ వాళ్ళ కాడి నుంచి సమస్య అంతా తీరాల మాకు. మాకు ఎప్పటి నుంచి అయినా ఒక వస్తువు రాలేదు. అదే మాకు ఖచ్చితంగా మాకు పంచాయతీ శీలాల. అదే ఏడు సంవత్సరం ఎనిమిది సంవత్సరం నుంచి పోరాడుతున్నాము. మాకు అసలు ఏ సమస్యకి ఏదైనా రాలేదు మాకు. మాకు అన్నీ రావాలా, మా ఊరికి ఏది పోకుండా మాకు రావాలి. మాకు మాకు పంచాయతీ శీలాల. ఏ ఏ పెసరుంటాయో మాకు ఏమి చేయలేదు. మేము ఎవరినై ఎన్నుకుంటాము, ఆయన మాకు చేసి పెడతాడు ఏదైనా కూడా. మా ఊరికి ఒక రోడ్డు లేదు, ఏమి లేదు, ఇల్లు లేదు. ఇప్పటికే కాలనీ కూడా ఒక ఇల్లు కూడా కట్టించుకోలే మా గోవిందరాపాలయానికి, మా మేకలస్వామి పాలయానికి కూడా, ఎంఎస్ పాలెం. అది మాకు ఖచ్చితంగా రావాలా.
మాది కనపర్తి పల్లెపాలెం. నా పేరు గోవిందమ్మ. కానీ మాకంటే ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు. మా ప్రభుత్వం అంటే ఏం అందజేయలేదు. మన తుఫాన్లు కొట్టినా కానీ మాకేం సహకరించలేదు ఒకరు కూడా. మాకన్నది ఏది రావట్లేదు. మాది అన్నది ఒక ఏది పక్కన చెందుతుంది కానీ మాకు చెందట్లేదు. చెందిన ప్రభుత్వం అన్నది పక్కన గ్రామం తీసుకుంటుంది కానీ మాకు అందజేయట్లేదు. కానీ ఒక్కొక్క ఇంట్లో రెండేసి కుటుంబాలు అట్టు ఉంటున్నాయి. కుటుంబాలు ఉండ ఇంట్లో కానీ మాకు కాలనీ అన్నది ఏది లేదు. ఒక్కొక్క ఇంట్లో కుటుంబం మెల మెలగుతున్నారే కానీ ఆ కుటుంబంలో ఏది సహకరించట్లేదు. వాళ్ళకన్నది ఒక ఇళ్ళ స్థలాలు లేదు, ఏమి లేదు, దేంట్లో మెలగట్లేదు ఇంట్లో. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఇంట్లో ఏది లేదు. వాళ్ళకి కుటుంబం ఉంటే కుటుంబానికి అందుతున్నాయి ఏది వచ్చిన ప్రభుత్వము.
ఆ ప్రభుత్వం నుంచి మా కుటుంబంలో కూడా అందజేయాలని మేము కోరుకుంటున్నాము. నాలుగు గ్రామాల పంచాయతీ మాకు కావాలి. మా పంచాయతీ మాకు అందజేయాలి, చేల్చాలి.
నేను గోవిందమ్మని, చిన్నంగారు గోవిందమ్మని. మాకేమి చెందటం లేదు. మన సునాక గాలి వాన కొట్టినా కూడా ఏమి ఇవ్వాల మాకు మెట్టికి. వచ్చిన వాళ్ళకి వచ్చింది. పింఛన్లు అన్నారు, పింఛన్ వాళ్ళకి కూడా బస్తాలు బియ్యం కూడా ఇవ్వాల మాకు. మూడు రోజులు తిరిగితే కూడా ఇవ్వాల. మాకు మట్టికి పంచాయతీ కావాలి, మా మా నాలుగు గ్రామాలకి కావాలి.
నా పేరు లక్ష్మి, మా ఊరు కనపర్తి పల్లెపాలెం. మాకు గోవిందరాయనపాలెం, ఎంఎస్ పాలెం, కనపర్తి పల్లెపాలెం, తోపుపాలెం ఈ నాలుగు పాలెలు కలిసి మాకు ఒక పంచాయతీగా మాకు చేలాలి. ఈ ఎలక్షన్స్కి ముందు కూడా మేము పోరాటం చేసాము, అవ్వలేదు. అయినా ఇప్పుడు కావాలి, లేకపోతే మేము ఎంత దూరమైనా వెళ్ళ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. చేయడానికైనా సిద్ధపడుతున్నాం. మమ్మల్ని మాకు మాకు సర్పంచి మాకు చేలాలి.
పేరు సుబ్రహ్మణ్యం, ఇంటి పేరు తుపాకుల. నేను కనపర్తి గ్రామ పంచాయతీ నుండి తోపుపాలెం చెందిన వ్యక్తిని. నాలుగు గ్రామాల ప్రజలు అనగా మేకల సోమయ్య పట్టపాలెం, గోవిందరాజు పట్టపాలెం, పల్లిపాలెం, తోపుపాలెం ఈ నాలుగు గ్రామాలను కలిపి ఒక నూతన పంచాయతీ ఏర్పాటు చేయటం కోసం గత రెండు వేల పదిహేడు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగా మేము కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. గ్రామ ప్రజలందరూ సహకరించి పంచాయతీ కూడా పూర్తిగా అయ్యే సమయానికి ప్రభుత్వం మారడం వల్ల మేము వెనుకబడిన తరగతుల కులాలు చెందిన వాళ్ళమని కొంచెం అది పంచాయతీ డైవర్ట్ అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాలో ఆశలు చిగురించి ఈ నాలుగు గ్రామాలతోటి కనపర్తి పంచాయతీ నుంచి విడదీసి ఒక నూతన పంచాయతీ ఏర్పాటు చేయటం కోసం ఇంతమంది మహిళలు విరివిగా ఇచ్చేసి ఉన్నారు. మాకు ఏదన్నా ఎదుగుదల ఇంతవరకు కూడా కనపర్తి పంచాయతీ స్టార్ట్ చేసి దాదాపు నలభై ఏళ్ల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి పదాల్లో కానీ ముందుకు వెళ్ళేదాన్ని కానీ వీధి దీపాలు కానీ సంక్షేమ పథకాలు కానీ చాలా దూరంలో ఉన్నారు. అందుకని ఇక్కడ పూర్తిగా మత్స్యకారులు, వ్యవసాయదారులు, గొర్రెల కాపరులు, ముస్లిం సోదరులు ఈ నాలుగు కూడా బీసీ కులాలకు చెందిన వాళ్ళు. దయచేసి కూటమి ప్రభుత్వానికి అభ్యర్థన ఏంటంటే ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇచ్చున్నాం, మన ముఖ్యమంత్రి వర్యుల గారికి కూడా అర్జీలు ఇచ్చున్నాం. ఈరోజు గ్రామ సభ జరుగుతుంది కాబట్టి ఈ గ్రామ సభ సందర్భంగా నాలుగు గ్రామాలతోటి ఒక నూతన పంచాయతీ చేయాలని గ్రామ సభ తీర్మానం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఒక పంచాయతీని ఏర్పాటు చేసినట్టే ఇంతమంది భవిష్యత్ కారకులు ప్రదాతలు మీరవుతారు. దయచేసి నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయవలసిందిగా కూటమి ప్రభుత్వాన్ని మా ప్రజల తరపున, నాలుగు గ్రామాల ప్రజల తరపున అభ్యర్థిస్తున్నాము.
మా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులైన బిఎన్ విజయ్ కుమార్ గారు, మా ఎమ్మెల్యే గారు, ఆయన సహకారంతో ఆయన దగ్గరికి ప్రజలందరూ వెళ్ళి ఉన్నాం. ఆయన లెటరు ఎన్ ఎండార్స్ చేసి ప్రభుత్వానికి కూడా రికమెండ్ చేసి ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ రెండు వందల బూత్ నెంబరు రెండు వందల యాభై మూడుకి అత్యధిక మెజార్టీతో ఇచ్చి ప్రభుత్వాన్ని గెలిపించింది కూడా ఈ ప్రజలే. ఈ ఈ ప్రజల సందర్భంగా మా అందరి కోరిక తీరే విధంగా పంచాయతీని సపరేట్ చేసినట్లయితే మీకు అత్యంత విధేయులుగా ఉంటారని ప్రమాణపూర్వకంగా మనస్ఫూర్తిగా మీ ప్రభుత్వాన్ని అర్థం చేసుకొని మాకు అభ్యర్థిస్తున్నాం. మేము మా ఎమ్మెల్యే విజయకుమార్ గారు కూడా వారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మీరు సంతోషించి మాకు ఈ పంచాయతీని ఏర్పాటు చేసినట్లయితే కృతజ్ఞులుగా ఉంటామని మరీ ముఖ్యంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎంఎస్ పట్టపాలెం కానీ పల్లిపాలెం కానీ పట్టాలు ఇచ్చింది కూడా మీ ప్రభుత్వమేనండి. దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజల కోరిక మేరకు భవిష్యత్ ప్రణాళిక కోసం, మా బిడ్డల భవిష్యత్తు కోసం సంక్షేమ పథకాలు అందే విధంగా కావాలంటే మాకు ఒక్కటే పంచాయతీ తీర్మానం చేసి ఈ నాలుగు గ్రామాలతోటి ఒక నూతన పంచాయతీ ఏర్పడవలసిందిగా మా హృదయపూర్వకంగా వేదనను మీ ముందు వెళ్ళబుచ్చుకుంటున్నాము. దీనికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా మా ధన్యవాదాలు తెలుపుకొస్తున్నాము. ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక న్యూస్ క్రియేట్ చేసి కలెక్టర్ గారికి నివేదిక కూడా పంపించవాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. మా నాలుగు గ్రామాల ప్రజలతోటి మీ అందరికీ పంచాయతీ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకుంటున్నాము సార్.